గండికోట రహస్యం సినిమాలాగా ఇవాళ రిషికొండ రహస్యం బయటపడింది. కానీ కొంచెం రాజకీయంగా చూస్తే ఇదంతా విమర్శలు ప్రతి విమర్శలు కనబడుతున్నాయి. కొందరు తామే జీవితాంతం అధికారంలో ఉంటామని, తామే మొత్తం అంతా తామే శాసిస్తామని నమ్ముతారు. వచ్చే పదేళ్ళు మనదే, వచ్చే ఇరవై ఏళ్ళు మనదే. కానీ ప్రజలు వీరి ఆశలకు గండి కొడుతూ అప్పుడప్పుడు చరిత్ర సృష్టిస్తారు. చాలాసార్లు చరిత్ర సృష్టిస్తారు సృష్టిస్తారు. ఎందుకంటే ప్రజలే చరిత్ర నిర్మాతలు కనుక ఏలికలకు అహంకారం పెరిగినా, అవినీతి ఉన్నా ఎప్పటికప్పుడు దాన్ని నిరోధించే ప్రయత్నం చేస్తారు. ప్రకృతి సమతుల్యత ఎట్లా పాటిస్తుందో ప్రజలు, ఓటర్లు కూడా ఆయా నాయకులకు మనకు కొంచెం అహంకార పోకడలు కనిపించిన ఆ నాయకులకు నాయకుల ధోరణిలో ఆటోమేటిక్గా దాన్ని అణిచివేస్తారనడానికి చాలాసార్లు ప్రభుత్వాలు మార్చిన ఘనత మన ప్రజలు, భారతదేశ ప్రజలది, పౌరులది, ముఖ్యంగా ఓటర్లది. కనుక దీన్ని అర్థం చేసుకుంటే ఇట్లాంటి పనులు చేయరు వాళ్ళు. రిషికొండకి తీసుకుంటే చాలాసార్లు దాన్ని దాపరికం చేశారు, పరదాల చాటున దాన్ని నిర్మాణం చేశారు. అక్కడికి వెళ్ళనివ్వలేదు. గతంలో పవన్ కళ్యాణ్ పోయినా ఇంకా రకరకాల వాళ్ళు ప్రయత్నం చేస్తే అక్కడ దాకా వెళ్ళనివ్వలేదు. ప్రెస్ మీడియాకి అయితే అనుమతి లేదు. ఇది చేసి చేసి చివరికి బట్టబయలైంది కదా. అధికారం శాశ్వతం కాదు కదా. ఇప్పుడు కూడా ప్రజలు అధికారాన్ని లిమిటెడ్ పీరియడ్కే ఇచ్చారు, ఐదేళ్ళకి ఇచ్చారు. ఐదేళ్ల తర్వాత ఏమవుతుందో వాళ్ళకి తెలియదు, వీళ్ళకి తెలియదు, ఇచ్చేవాడికి తెలియదు, ఓటేసేవాడికి తెలియదు. కానీ తీర్పు మాత్రం ఒక యూనిక్గా తీసుకుంటారు అనే మంచి ఉదాహరణ ఆంధ్రప్రదేశ్లో గత పదిహేను ఏళ్ళుగా జరుగుతుంది చూస్తున్నాం. మొదటి తెలుగుదేశం గెలిపించారు, తర్వాత వైసీపీని గెలిపించారు, మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం కూటమిని గెలిపించారు. అంటే అట్లా చూసుకుంటే మనకు ఇవాళ వీళ్ళు నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రజల నుంచి, మేము ఎంత బిల్డింగులు కట్టుకున్నా ఇది శాశ్వతమైంది కాదు, మేము ఉండడానికి కాదని. జగన్మోహన్ రెడ్డి కలలు కన్నాడు, చాలా పెద్ద ఎత్తున ఉందాం అనుకున్నాడు. తీరా ఏమైంది? ఇవాళ ప్రభుత్వం ఏం చేయాలంటే, ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం గతంలో కూడా ప్రజావేదికను కూల్చినప్పుడు అదే మాట అన్నాను, తప్పు, ఇది కరెక్ట్ కాదు, అది ప్రభుత్వ భవనం, సరే మంచో చెడ్డో దాన్ని కృష్ణా మనకు నది వరకు కరకట్ట పక్కన నిర్మించాలనుకుందాం, దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుందని ఆలోచన ఉపయోగించుకునే ప్రయత్నం చేయాలని. అంటే విధ్వంసం వద్దు, నిర్మాణం ముఖ్యం అని నేను అంటున్నాను. కనుక ఇవాళ ఏం చేయాలంటే పరస్పరం జగన్మోహన్ రెడ్డి గారి కోసమే బిల్డింగ్ కట్టుకున్నారని పెద్ద ఆరోపణ చేసుకుని చేస్తున్నాను కన్నా అది జరిగింది, నిర్మాణం చేసింది. ప్రజాధనం ఐదు వందల కోట్లు దుర్వినియోగం అయింది అంటున్నాను. దుర్వినియోగం అందాం అంటే దాంతో నిజంగా ఎంతమందికి పేదలకు ఇల్లు కట్టియవచ్చు, రకరకాలు మాట్లాడవచ్చు. కనుక ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే దీన్ని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి. కష్టమే, కొన్నిసార్లు అది హోటల్కు పనికిరాదు, అది పూర్తిగా ప్రజాభవనానికి పనికిరాదు. ఓ పెద్ద గెస్ట్ హౌస్ అంటే ప్రతిసారి ప్రతిరోజు గెస్టులు ఎవరు వస్తారు? కనుక నేనేమంటున్నానంటే గతంలో రాజులు చేసిన పని ఉన్నది, ఫలక్నుమా ప్యాలెస్ ఉన్నది మన హైదరాబాద్లో. ఫలక్నుమా ప్యాలెస్ ఏం చేశారు? ప్రైవేట్ వాళ్ళకి లీజుకి ఇచ్చేసి దాన్ని నడుపుకోమన్నారు. ఎట్లా నడుపుకుంటారు మీ ఇష్టం అన్నారు. ఇప్పుడు కూడా చేయాల్సిన పని ఏంటంటే ఈ భవనాన్ని, ఏది రిషికొండ మీద భవనాన్ని రకరకాల నిబంధనలకు ఉల్లంఘించారు. ఇప్పుడు ఇవన్నీ మొదలు పెడితే ఏది కూలగొట్టాలి, ఏది నిర్మించాలి, ఇది పెద్ద సమస్య అవుతుంది. కొన్నిసార్లు వాస్తు సమస్య కూడా వస్తుంది. కొందరు వాస్తు పిచ్చి ఉంటుంది కదా, కనుక ఇవేం పట్టించుకోకుండా ఇవాళ రిషికొండను ఒక టూరిస్ట్ స్పాట్గా చేసేసి అది హోటల్లాగా మార్చుతారా, లేకుంటే పెద్ద గెస్ట్ హౌస్గా మారుస్తారా, గెస్ట్ హౌస్లుగా మారుస్తారా, ఫలక్నుమా ప్యాలెస్లో ఎట్లా ఏవైతే చేశారో అప్పుడు ఇవాళ ప్రైవేట్కు ఇస్తున్నారో అదే రకంగా ఒక పెద్ద కంపెనీకి, పెద్ద టూరిస్టు టూరిజం నిర్వహించే వాళ్ళకి అప్పచెప్పి దాన్ని అప్పుడప్పుడు స్టేట్ గెస్టులు, విఐపీలు, వివిఐపీలు వచ్చినప్పుడు దాన్ని మనం రెంట్కు తీసుకొని వాడుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నాం కదా, నోవాటెల్ హోటల్ వాడుకుంటున్నాం విశాఖపట్నం రాగానే, హైదరాబాద్ రాగానే ఎయిర్పోర్ట్ పక్కన నోవాటెల్ హోటల్ వాడుకుంటున్నాం. అది కూడా అంతే అనుకోవాలి. అదే హోటల్ లాగా చేసేసి చీప్ మా చాలా పెద్ద పెద్ద గెస్టులు వచ్చినప్పుడు అది ప్రైవేటైజేషన్, ప్రైవేట్కి అప్పచెప్పారు అనుకోండి, ఆటోమేటిక్గా కొంత లాభం కూడా అవుతుంది. అంటే దాని ఆ లీజ్ ద్వారా వచ్చే ఆదాయం ప్రభుత్వానికి ఆదాయం అవుతుంది. మెయింటెనెన్స్ కూడా కష్టం. ఇవాళ అంత భవనాలు కట్టారు కానీ దాని మెయింటెనెన్స్ కనుక గవర్నమెంటే తీసుకుంటే అతి త్వరలో ఎలుకలు పందికొక్కులు తోడతాయి, దాన్ని అతి త్వరలో భవనం నాశనం అయిపోతుంది. ప్రభుత్వ నిర్వహణలో ఉంటే అంతకంటే ఇంకోటి ఏం లేదు. ప్రైవేటైజేషన్ చేయాలి, దాన్ని దాన్ని వాడుకునే పద్ధతిలో మార్పులు చేయాలి. ప్రభుత్వం కూడా తీసుకుంటే ఖచ్చితంగా రెంట్ చెల్లించే పద్ధతిలో ఉండాలి. అప్పుడు మాత్రమే మెయింటెనెన్స్ కంటే అసలు కంటే కొసలు ఎక్కువ కాకుండా ప్రభుత్వం మీద భారం పడదు, అవసరమైనప్పుడు ఉపయోగించుకోవడానికి వీలుంటుంది. కనుక దీన్ని కేవలం రాజకీయంగా చూసి వాళ్ళు కట్టారు కనుక వీళ్ళు కూలుద్దామా, వీళ్ళు కట్టారు కనుక వాళ్ళు కూల్చేద్దామా కాకుండా రాజకీయ పరిణామాలు పక్కన పెట్టి ఇప్పుడు దాన్ని ఎట్లా వాడుకుందాం అనేది కొత్త ప్రభుత్వం ఆలోచించాలి. ముఖ్యంగా అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి చూసి దాన్ని ఎట్లా వాడుకుంటే బాగుంటుందని నిపుణుల కమిటీ వేసి ఆ నిపుణుల ద్వారా వచ్చే సూచనలు, సలహాలు స్వీకరించి దాన్ని ఆ నిర్మాణం జరిగింది, పొరపాటు జరిగింది, చెడగొట్టకుండా దీన్ని ఎట్లా వాడుకుందాం అనే దాని మీద ఒక మంచి కసరత్తు చేయాలి, పరిష్కారం కూడా సూచించాలి, పరిష్కారం అమలు చేయాలని కోరుతున్నాను.